ఇది ఎందుకు చెప్తున్నానంటే నిన్నగాక మొన్న వచ్చిన లెటర్ ఇది, యూనియన్ గవర్నమెంట్. వాస్తవాలు తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది పబ్లిక్కి. రెండవది, మొన్న ఒక ఆసక్తికరమైనటువంటి స్టేట్మెంట్, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ కూడా వారి దగ్గరే ఉన్నది. ఈ మధ్య హైడ్రా హైడ్రా అనే ఒక పొలిటికల్ హైడ్రామా ప్రజల దృష్టి మళ్లించే విధంగా అసలు మీరిచ్చిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఏమైనాయి మేము అడుగుతున్నాం. హైడ్రా వరకు కూడా వద్దాం నెక్స్ట్. ఇది ఫుల్ పేపర్ కలర్ అడ్వర్టైజ్మెంట్లు, వందల కోట్ల ఖర్చు పెట్టి ఎన్నికలకు ముందు రెండు మూడు నెలలు ప్రతి దినపత్రికలు, ఇటు లోకల్ కానివ్వండి నేషనల్ కానివ్వండి, ప్రతి దినపత్రికల కలర్ పేపర్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఊర్లల్లో ఇంటింటికి పోయి క్రెడిట్ కార్డ్ టైప్లో ఈ ఆరు గ్యారంటీల కార్డులు పంచి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిరు. మేము అడుగుతున్నాం ఈరోజు ఇందులో ఏం రాసిర్రు? వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ. వంద కాదు, రెండు వందలు కాదు, రెండు వందల డెబ్బై రోజులు అయింది, తొమ్మిది నెలలు అయింది మీరు ప్రభుత్వంలోకి వచ్చి. ఏమైంది? ఇందులో ఉన్న అన్ని వర్గాలను మోసం చేసిర్రు. నేను వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడతలేను, దాని గురించి చర్చ పెట్టుకుంటే ఆరు గంటలు సరిపోతుంది. ఈ ఆరు గ్యారంటీల గురించి అడుగుతున్నాం. యువకులకు ఐదు లక్షల భరోసా కార్డు అని చెప్పి యువతను మోసం చేసిర్రు. వృద్ధులకు రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిర్రు. ఇల్లు లేని బీద పేద ప్రజలకు ఇల్లుకు స్థలం స్థలం ఇస్తాము, దాంతోపాటు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళని మోసం చేసిర్రు. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇల్లు స్థలం స్థలం ఇస్తామని వాళ్ళని మోసం చేసిర్రు. రైతులను పదివేలు కేసీఆర్ గారు ఇస్తుంటే మేము పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామని చెప్పి, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని, క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని రైతులను మోసం చేసిర్రు. మహిళలకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పి మహిళలను మోసం చేసిర్రు. విద్యార్థులను మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి అవి కూడా ఇట్లనే ఫుల్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి యువకులు నిరుద్యోగులను మోసం చేసిర్రు. వాళ్ళు మోసం చేయని ఆరు గ్యారంటీలలో ఇంతమందిని మోసం చేసిర్రు. అవ్వాతాతలను, మహిళలను, బీదలను, ఇల్లు లేనోళ్ళని, విద్యార్థులను, నిరుద్యోగులను, రైతులను, మిగిలింది ఎవరు? దీని మీద చర్చ జరగకుండా ఇంకొకటి మీరు చూడాలి, వీళ్ళు ఇచ్చిన దాంట్లో హామీలలో వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ. ప్రతి కుటుంబానికి ఆరు గ్యారంటీల వల్ల సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల రూపాయల లాభం చేకూరుస్తుంది అని ఇక్కడ ఒక నంబరు, రెండు లక్షల యాభై వేల రూపాయలు. అంటే మొదటి సంవత్సరంలో తొమ్మిది నెలలు అయిపోయింది, మరి దాదాపు లక్ష తొంభై వేల రూపాయలు వచ్చినాయి ప్రతి కుటుంబానికి తెలంగాణలో. చెప్పాలి, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ అడుగుతున్నాం మేము, వచ్చినాయి ఆ లక్ష తొంభై వేల రూపాయలు రాలే, ఫ్లాప్. ఇది మొన్న చేసిన ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఖమ్మంలో కూర్చొని మేము హైడ్రా తీసుకురావడం ద్వారా హైదరాబాద్లో కూడా వర్షం భారీ ఎత్తున పడ్డది. అక్కడ రామ్నగర్ నాలాల మీద హైదరా హైడ్రా చేసిన చర్యల వల్ల అక్కడ ప్రాంతం ముంపుకు గురి కాలేదు, ఇంతకుముందు ముంపుకు గురవుతున్న ప్రాంతం అన్నారు. అబ్బో ఎంత నిజం అనుకొని చెప్పి మేము వెళ్ళి ఫొటోస్ తీపించినాం. ఇది హైడ్రా చేసిన పని. ఇది photo, latest photo as of yesterday. Revanth Reddy గారు స్టేట్మెంట్ ఇచ్చింది మూడు రోజుల ముందు ఖమ్మంలో. ఇక్కడ ఏం చేసిర్రు వీళ్ళు? ఉన్న ఒక పాత ఇల్లు, ఏదో కొత్త అండర్ కన్స్ట్రక్షన్ హౌజు, పాత ఒక బస్తీలో నాలుగు వైపులు బిల్డింగ్లు ఉన్న దగ్గర అక్కడ ఏదో ఒక ఇల్లీగల్గా బిల్డింగ్ వస్తుందని చెప్పి దాన్ని ఇరగొట్టి వెళ్ళిపోయారు. ఇటుకలు అక్కడనే ఉన్నది, చెత్త అక్కడనే పడి ఉన్నది, తీసింది లేదు, ఏం చేసింది లేదు, సాఫ్ చేసింది లేదు, అక్కడ నాలా పని ఏం జరగలేదు. జరిగింది ఇది ఒక భవనం కూలగొట్టి ఇట్లుంటే దీనివల్ల హైడ్రా వల్ల ఆ ప్రాంతం ముంపుకు గురి కాలేదు హైదరాబాదు. అబద్ధం, పచ్చి అబద్ధం. ఎందుకు చెప్తున్నాం మేము? ప్రజలకు తెలియదా? హైదరాబాద్ ప్రజలకు హైడ్రా పెట్టింది అప్పుడు జూలైలో, వన్ మంత్ బ్యాక్. ఈ నెల రోజుల్లో వీళ్ళు అసలు నాలా పని ఎక్కడైనా చేసిర్రా? నాలా విస్తరణ ఎక్కడైనా చేసిర్రా? కొత్త నాలా ఏదైనా కట్టినరా? ఏం చేసిర్రు? ఏం లేదు. సెన్సేషన్ కోసము ఈ ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఎన్ కన్వెన్షన్ లాంటిది ఒకటి, ఒక ప్రముఖమైనటువంటి వెన్యూ అదొకటి డిస్మాంటిల్ చేసి ఓ పెద్ద ఎత్తున ప్రచారం చేసి అంత దాని చుట్టూ జనాలు చర్చించుకునేదాకా విధంగా చేసారు. కానీ మేము అడుగుతాం, ప్రతిరోజు గుర్తు చేస్తాం, ఎక్కడ కనపడితే అక్కడ అడుగుతాం, వీటి మీదనే ఉంటాం మేము. మేము డైవర్ట్ అయ్యి డీవియేట్ అయ్యే ప్రసక్తి లేదు. కాకపోతే ఈరోజు ఈ హైదరాబాద్ ముంపు గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, మేము నిజం చెప్పకపోతే అబద్ధమే నిజం అనుకునే ప్రమాదం ఉంది. గతంలో మాకు జరిగింది అది. ఉద్యోగాల విషయంలో ప్రభుత్వ ఉద్యోగాలు, తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు భర్తీ చేసింది ప్రభుత్వంలో. కానీ ఏం ప్రచారం చేసిండ్రండి కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ హైదరాబాద్కి వచ్చినప్పుడు, తెలంగాణలో తిరిగినప్పుడు ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఒక్క ఉద్యోగం ఇవ్వలే అని దుష్ప్రచారం చేసారు. కొంతవరకు నమ్మిండ్రు అమాయకులు. రేషన్ కార్డుల విషయం కూడా ఇదే అబద్ధం చెప్పారు. ఊర్లలోకి పోయి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క రేషన్ కార్డు రాలే, ఒక్క రేషన్ కార్డు రాలే అని చెప్పి అబద్ధాలు ఆడారు. వాస్తవం ఏంది? ఆరున్నర లక్షల రేషన్ కార్డులు ఇచ్చినాం మేము. ప్రతి సంవత్సరానికి ఎన్ని ఎన్ని నంబర్ ఏ నంబర్తో పాటు మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి, మేము షేర్ చేస్తాం. పెన్షన్ల విషయం కూడా ఒక్క పెన్షన్ ఇవ్వాలి, ఒక్క పెన్షన్ ఇవ్వలే, పదహారు లక్షల పెన్షన్లు ఇచ్చినాం కొత్తవి. తెలంగాణ ఏర్పడ్డప్పుడు పంతొమ్మిది లక్షలు ఉంటే పెన్షన్దారులు మొన్న ప్రభుత్వం దిగిపోయే వరకు దాదాపు ముప్పై ఐదు లక్షల మంది పెన్షన్దారులు అయినారు. అంటే పదహారు లక్షలు పెరిగారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. కానీ ప్రచారం ఏ విధంగా చేస్తున్నారు అంటే విపరీతమైన ప్రాపగండా. సో మేము అనుకున్నాం వీళ్ళు చేసే ప్రాపగండాని స్టార్టింగ్లోనే ఇది హైడ్రా కాదు గీడ్రా కాదు, హైదరాబాదులో ముంపుకు గురైన ప్రాంతాలు మెయిన్గా ఒక దాదాపు నూట డెబ్బై ఐదు కాలనీలు ఏవైతే ఫ్రీక్వెంట్గా వాటర్ ఇనండేషన్ అయ్యాయో అవి ఈసారి కాలేదు. దాని వెనుక ఏం జరిగింది పని అంటే ఎస్ఎన్డిపి జరిగింది, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఈ ఎస్ఎన్డిపి అనేది ఏంది, ఎందుకు వచ్చింది, మీకు డీటెయిల్స్ చెప్తాను.
రెండు వేల ఇరవై సంవత్సరంలో హైదరాబాద్లో కనీ విని ఎరగని ఒక దాదాపు థర్టీ సెంటీమీటర్స్ ఆఫ్ రెయిన్ఫాల్ వచ్చింది. ఆ వచ్చినప్పుడు మనందరం చూసినాం, పెద్ద ఎత్తున హైదరాబాద్ మునిగింది, ప్రాణ నష్టం జరిగింది, పెద్ద ఎత్తున కోట్లు కోట్ల ఆస్తి నష్టం జరిగింది. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ట్వంటీలో క్లౌడ్ బర్స్ట్ అంటే మీకు పంతొమ్మిది వందల ఎనిమిది అప్పుడు the great Musi flood అనేది హైదరాబాద్లో వస్తే ఆ స్థాయిలో మళ్ళా దాదాపు నూట పది సంవత్సరాల తర్వాత హైదరాబాద్లో వచ్చింది. మనమే సాక్ష్యం, ఇక్కడ ఉన్నాం మనం అందరం. రెండు వేల ఇరవై అక్టోబర్లో three hundred millimetres rainfall in twenty four hours, ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద ఎత్తున వర్షం వచ్చి ఫ్లడ్డింగ్ అయినప్పుడు హైదరాబాదు ఇమ్మీడియట్గా యుద్ధ ప్రాతిపదికన ఒక వార్ ఫుటింగ్ బేసిస్లో.